శ్రీ గురుభ్యో నమః. గత సంచిక లోపల అమ్మవారి యొక్క దంత సౌందర్యం గురించి ఉన్న నామం శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల అనే నామం గురించి తెలుసుకున్నాం. వశిన్యాది ఋషువులు వశిన్యాది ఋషులు అమ్మవారి అదరముల గురించి అక్కడ అమ్మవారి చిరునవ్వు దగ్గర ఎంతసేపు ఎన్ని నామాలు చెప్పారో చూడండి. ముందుగా నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రథనచ్చదాన నామం చెప్పారు. దాని వెంట మళ్ళీ శుద్ధ విద్యాంకురాకార అని మాట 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 చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకా అక్కడే ఇంకా ఏముందట, అమ్మవారి దగ్గర అమ్మవారు సేవిస్తున్న తాంబూలం ఉందట. ఆ తాంబూలం గురించి ఇప్పుడు నామం ఏముందట నామం కర్పూరవీటికామోద సమాకర్ష దిగంతరాయై నమో నమః. ఇదంతా కూడా మళ్ళీ ఒకటే నామం, కర్పూరవీటికామోద సమాకర్ష దిగంతరా. మనం మామూలుగా అమ్మవారికి తాంబూలం అనేది సమర్పణ చేస్తూ ఉన్నాం. మామూలుగా రెండు తమలపాకులు ఒక వక్క పెట్టి అదే తాంబూలము అనుకోవడం పొరపాటు. తాంబూలము అన్నదానికి ఒక నిర్వచనం ఉంది. అదే ఏమిటంటే కర్పూర వీటిక, దాని పేరు, తాంబూలం పేరు కర్పూర వీటిక. ఆ కర్పూర వీటికలో ఏమేమి ఉండాలి? సుగంధ ద్రవ్యాలతో కూడిన పదార్థాలన్నీ కూడా అందులో ఉండాలి. యాలకులు, లవంగాలు, అదేవిధంగా పచ్చకర్పూరము, అదేవిధంగా కుంకుమ పువ్వు, జవ్వాదు, ఇటువంటి సుగంధ ద్రవ్యాలు అన్నీ కూడా కలగలిపి తమలపాకులో మంచి స్వచ్ఛమైన తమలపాకులు, చినిగినవి లేకుండా రంధ్రాలు ఉన్నవి కాకుండా స్వచ్ఛమైన తమలపాకులు రెండు ఉండాలి. రెండు తమలపాకుల లోపల ఈ ద్రవ్యాలన్నింటినీ కూడా కలిపి చక్కగా దాన్ని మడతపెట్టి లవంగం గనక దానికి వేస్తే దాన్ని ఏమంటారు అంటే కర్పూర వీటిక అని చెప్తారు. దాన్నే మనం ఇడమని కూడా అంటూ ఉంటాం. ఉవాచ లోపల అమ్మవారికి చండీ హోమం లోపల మనం సమర్పణ చేస్తూ ఉన్నాం. చండీ సప్తశతి హవనం జరిగేటప్పుడు, చండీ హోమాలు జరిగేటప్పుడు ఈ యొక్క కర్పూర వీటికను అమ్మవారు ఉవాచ, దేవ్యు వాచ, ఉవాచ అంటే మాట్లాడుతున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు మామూలుగా హోమం జరుగుతుంది, చక్కగా మధ్య పాయసాన్నం వేస్తున్నారు, పాయసాన్నం వేస్తున్నారు, ఆజ్యం వేస్తున్నారు, సమిధలు వేస్తున్నారు, ఇవన్నీ వేస్తూ ఉండగా దేవ్యు వాచ అని అన్నప్పుడు అమ్మవారికి మనం తాంబూలం గనక ఆ కర్పూర వీటికి అందులో వేస్తే వీటన్నిటి మధ్యలో ఏదో కొత్తని రుచి అనేది మనకు అమ్మవారికి జిహ్వకు తాకిన వెంటనే అరే వీడెవడో చక్కని తాంబూలం ఇచ్చాడు. ఎందుకంటే తాంబూల పూరితముకి అమ్మవారికి తాంబూలము బాగా తాంబూల సేవనం ప్రీతి, తాంబూలం ఇచ్చాడు రా అని చెప్పేసి అమ్మవారు అప్పటి వరకు ఉన్న ఆ యొక్క దృష్టిని మళ్ళీ ఒకసారి మళ్ళీ మన వైపు చూస్తుందట. అందుకే ఉవాచల అని చెప్పేటప్పుడు అమ్మవారికి మనం తాంబూలం అనేది ఇస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కర్పూర వీటిక లోపల ఈ సుగంధ ద్రవ్యాలతో కూడిన పదార్థాలన్నింటినీ కూడా కలగలిపి మిశ్రమం చేసుకొని అవి తమలపాకులో ఉంచి ఆ తమలపాకును లవంగంతో మూసిపెట్టి అది అమ్మవారికి సమర్పణ చేస్తే దాన్ని కర్పూర వీటిక అని అంటారు. దాని చేత ఏమవుతుందట, కర్పూర వీటిక ఆమోద సమాకర్ష దిగంతరా.
ఆమోద అంటే ఆనందము, ఆమోదించడము అన్న మాట చెబుతూ ఉంటాం. ఆమోదించడం అంటే మనము ఏదైతే నిర్ణయం ఉందో దాన్ని ఇది సరైనది అని అందరము కూడా ఏకదాటిగా అందరము కూడా ముక్తకంఠంతో దాన్ని ఆమోదించడం అంటే అదే సరైనది అని గుర్తించి అందరము ఒకే మాటగా దాన్ని స్టాంపు వేయడం అనుకోండి. కాబట్టి దాన్ని ఏమంటాము? ఆమోదము. ఆమోదము అంటే ఆనందము అని అర్థము. కాబట్టి ఆ కర్పూర వీటికల ద్వారా ఆమోదం అనడానికి ఆమోదించడం అని అర్థం. ఇంకొకటి సువాసన, పరిమళం అని కూడా అర్థం. వాటి చేత ఏం జరుగుతుంది? సమాకర్ష దిగంతరా. సమాకర్ష దిగంతర, అన్ని దిక్కులకు కూడా ఆ యొక్క పరిమళము వ్యాపిస్తూ ఉందట. అమ్మవారి తాంబూలంలో ఉన్న సుగంధాల పరిమళం ఏదైతే ఉందో అది అన్ని దిక్కులకు కూడా వ్యాపిస్తూ ఉందట. ఇది మనకు ఆ నామంలో కనిపించే అర్థము. అయితే ఆమోదించడము అన్నదానికి అర్థం ఏమిటి? మనము గురించి అందరూ కూడా ఆమోదించాలి, మన గురించి అందరూ కూడా నలుగురు మెచ్చుకుంటూ ఉండాలి. అంటే మన యశస్సు కీర్తి అనేది ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉండాలి. అదే ఆమోదించడం. అప్పుడు అందరూ కూడా మనల్ని, అంటే మన యశస్సు కీర్తి నలువైపులా ప్రకాశించాలి. అదే అప్పుడు మన కీర్తిని నలువైపులా ప్రకాశించేది ఏది? అమ్మవారికి మనం తాంబూలం అర్పిస్తే అమ్మవారు ఆ తాంబూలంను సేవించి మన కీర్తిని, మన యశస్సును, మన గురించి మంచి విషయాలను ఆ నలు ప్రపంచం నలుమూలలా కూడా అమ్మవారు ప్రసరింపజేస్తుంది. కాబట్టి కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర అన్న నామం లోపల అమ్మవారు సేవిస్తున్న ఆ తాంబూలములో ఉన్న సుగంధాల వాసన నలుదిక్కులా కూడా వ్యాపిస్తూ ఉంది. అదే కూడా అంతేకాకుండా మనము అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల, అమ్మవారికి తాంబూలము మనం సమర్పించడం ద్వారా కూడా మన యొక్క యశస్సు కీర్తి నలువైపులా కూడా వ్యాపిస్తూ ఉంది. అందుకే అమ్మవారు అమ్మవారికి పెట్టిన తాంబూలం కనుక మనము స్వీకరించినట్లయితే ఎన్నో రకాల విద్యలు అనేవి మనకు అబ్బుతాయట. ఒకానొక కవి మాటలు రానప్పుడు తను ఈ యొక్క అమ్మవారి తాంబూలము సేవనం చేయడం ద్వారా అప్పటికప్పుడు వంద శ్లోకాలను ఏకదాటిగా అమ్మవారి యొక్క నేత్రాల గురించి వంద శ్లోకాలు, అమ్మవారి ఆ మందహాసం గురించి వంద శ్లోకాలు, అలా అమ్మవారి యొక్క శరీరంలో ఉన్న ఆ యొక్క పద భాగాలన్నిటి గురించి ఒక్కొక్క దాని గురించి వంద వంద శ్లోకాలు చెప్పాడట. మాటలు రానివాడు అమ్మవారి తాంబూలము సేవనం చేయడం ద్వారా. కాబట్టి అంతటి ప్రాముఖ్యత అమ్మవారి తాంబూలం లోపల మనకు కనిపిస్తుంది. కాబట్టి ఈ నామాన్ని ఏ విధంగా జపించాలి? ఏకదాటిగా ఒకేసారిగా కర్పూర వీడి కామోద సమాకర్ష దిగంతరా అనే నామం జపించాలి. తద్వారా మనందరము కూడా మన యొక్క కీర్తి, మన యొక్క యశస్సును ఒక ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మనం పెంచుకోవాలంటే అమ్మవారికి తాంబూల సేవన అనేది మనము చేయించాలి. శ్రీమాత్రే నమః.